Welcome back to iSmart Juveria. ఈరోజు రెసిపీ వచ్చేసి మసాలా ప్రిపేర్ చేసుకుందామండి. దీనికి ఎంత కావాలో చెప్తాను కొలత. హాఫ్ కేజీ వచ్చేసి అల్లము, పావు కేజీ వచ్చేసి తెల్లగడ్డలు. దీనికి కరెక్ట్ కొలత అండి. ఇలా మసాలా ప్రిపేర్ చేసుకోండి. మనం ఏ కూరలో వేసినా కానీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఓకే అండి, ఇదైతే ఇప్పుడు మిక్సీ పట్టుకుందాము. కొంచెం అల్లము, కొంచెం తెల్లగడ్డ వేసుకొని మనము మిక్సీ పట్టుకుందాము. ఓకే అండి, ఇదైతే రెడీ అయిపోయింది. ఇది మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుందాము. కొంచెం ఉప్పు వేసేసి డబ్బాలో వేసేద్దామండి. ఉప్పు వేసుకొని డబ్బాలో వేసుకుందాము. ఇది ఎన్ని రోజులైనా కానీ ఉంటుంది, ఏం పాడవదు. ఓకే అండి, ఇలా రెడీ చేసుకోండి. హాఫ్ కేజీ అల్లానికి పావు కేజీ తెల్లగడ్డలండి. ఓకే అండి, బాయ్. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.